హలో బ్యూటిఫుల్ వ్యూయర్స్, ఈ రోజైతే నేను మీకోసం స్పెషల్గా వందన టెంపుల్ థీమ్ pattusarees అయితే తీసుకొచ్చేసానండి. ఇందులో కూడా మనకైతే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే బ్యూటిఫుల్ కలర్స్ అయితే మిస్ అయిపోతారు. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ ఓన్లీ. ఇందులో వచ్చేసి అన్నీ కూడా beautiful beautiful trending colour combinations అయితే ఉన్నాయండి. అండ్ బార్డర్స్ కూడా సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ శారీస్ నచ్చాయంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఇవే శారీస్ ఆల్రెడీ మీరు బయట తీసుకున్నా ఉంటే ఈ శారీస్ కాస్ట్ మీకు తెలిసే ఉంటుంది, దాదాపు 1500 వరకు ఉండొచ్చు. కానీ మనకైతే స్పెషల్ ప్రైస్లో 850 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఈ షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పేస్తున్నాను, వినేసేయండి. గాయత్రి ఫ్యాషన్ జ్యువెలరీ, విజయవాడ, రామవరప్పాడు. మీకు అడ్రస్లో, కాంటాక్ట్ డీటెయిల్స్లో ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ అన్ని మీ సొంతం చేసుకోండి.